అయితే మేము గత 130 పెట్టారు, క్లాసులు పెట్టారు. పెట్టినప్పుడు నేను ఫస్టే వెళ్ళాను. వెళ్ళి ఇంకా అబ్బో ఇది మన వల్ల కాదులే, 2 గంటలు కూర్చోవాలి, అసలే బ్యాక్ పెయిన్ ఉంది, మన వల్ల కాదులే అని చెప్పనేసి ఇక అసలు వెళ్ళలేదు. తర్వాత 10 డేస్ ఆగినాక అందరూ ఆశ్రమం ఉంది, ఆశ్రమం కాడికి వెళ్తున్నాం రాని వస్తావా అని నా ఫ్రెండు శేషు చెప్పింది, పిలిచింది. సర్లే అని చెప్పనేసి వస్తానని చెప్పనేసి వెళ్ళాను. వెళ్ళినాక వాళ్ళందరూ 10 రోజులు బట్టి ధ్యానం చేశారు కాబట్టి ఆ ధ్యానం ముచ్చట్లు చెప్తా ఉన్నారు ఆటోలో. నేను మాత్రం ఇన్నర్లో ఇన్ని రోజులు మనం పూజ చేశాం కదా, అమ్మవారిని దర్శనం చేసుకోలేదు కదా, మామూలుగా చూడటమే కానీ బాహ్యంగా చూడటమే కానీ అంతరంగా చూడొచ్చేమో, ఒక ప్రయత్నం చేద్దాము అని ఇన్నర్లో అనుకుంటూ వెళ్ళాను. వెళ్ళిన తర్వాత గురువు గారు అక్కడే నాకు పరిచయం అయ్యారు. ఇంకా ధ్యానంలో కూర్చోబెట్టారు. నేను కూడా వాళ్ళతో పాటు ధ్యానం చేశాను. ధ్యానం చేసినాక ఆ ధ్యానంలో నాకు మంచి ఒక బ్రైట్ వెలుగు, ఆ వెలుగులో అమ్మవారి ఫేసు సాక్షాత్కారం అయ్యింది. అప్పుడు అబ్బా నా జన్మ ధన్యమైంది కదా, ఇన్ని రోజులు పూజ చేశాను, నేను ఎప్పుడు బాగా పూజలు చేస్తాను, నేను ఆల్రెడీ బిజీ, ఎంత బిజీలో ఉన్నా కూడాను గుడికి వెళ్తాను, ఏ పూజా కార్యక్రమాలు ఉన్నా అన్నిట్లోనూ పాల్గొంటాను అని చెప్పనేసి అనుకున్నా. అప్పుడు అనిపించింది ధ్యానంలో ఇంత పవర్ ఉందా, అయితే ఇది తప్పకుండా మనం నేర్చుకోవాలి అని చెప్పనేసి డిసైడ్ అయ్యాను.
మా అప్పటికే 10 రోజుల పైన అయ్యింది. అయితే ఫస్ట్ నుంచి మనం వినాలి కాబట్టి అని సత్యసాయిబాబా గుడిలో మొదలు పెట్టారు. 21 రోజు ధ్యాన యజ్ఞం పెట్టారు. తెల్లవారుజామున 5 గంటలకి ఆటో మాట్లాడుకొని అక్కడికి అటెండ్ అయ్యాను 21 రోజు. నాకు ఎన్నో అనుభవాలు, డే బై డే ఎన్నో అనుభవాలు. నాకు 20 ఇయర్స్గా ఉన్న బ్యాక్ పెయిన్ నాకు తెలియకుండానే పోయింది. నాకు డస్ట్ ఎలర్జీ ఉంది, ఆ డస్ట్ ఎలర్జీ కూడాను నాకు తెలియకుండానే ఇదైపోయింది. ప్లస్ ధ్యానానికి వచ్చే ముందు ఒక మంచి కార్యక్రమం జరగాలి అని అంటే ఏదో ఒకటి ముందు ఒక చెడు అనేది జరుగుతూ ఉంటుంది. ఒక చెడు జరిగితే మనకి అది తర్వాత మంచి జరిగిద్ది అని అంటారే, అదే విధంగా అప్పుడు మాకు కూడా కొన్ని ఈ లైఫ్లో కొన్ని అట్లా ఉన్నాయి. ఎలా ఉందంటే ఇప్పుడు ఈ 130 రోజుల తర్వాత మా ధ్యానం లైఫ్ ఎలా ఉందంటే, ఫస్ట్ ముందు కిష్కింధ కాండలా ఉంది, ఇప్పుడు ధ్యానం తర్వాత మా లైఫ్ అంతా సుందరకాండలా ఉంది.
అంత గొప్పది ధ్యానం. చిన్నవాళ్లే నేర్చుకోవాలా, పెద్దవాళ్ళు? ఇప్పుడు మనకేమంత వయసు అయిపోయింది, ఇప్పుడు మనం ధ్యానం నేర్చుకోవాలా అనేది లేదండి. ఇందులో చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా ధ్యానం నేర్చుకోవాలి, ఆత్మజ్ఞానం నేర్చుకోవాలి. ఇది మనకి పత్రి సారు చాలా సులువుగా చేసి మనకి అందించారు. దీన్ని మనం తెలుసుకోవాలి అంతే. తెలుసుకొని దీన్ని ఫాలో అయితే చాలా మంచి జరిగింది. ఎవ్వరికి ఏం కావాలి, ఇప్పుడు ఆరోగ్య పరిస్థితులు బాగాల, ప్రతి దానికి మనం హాస్పిటల్స్, ట్యాబ్లెట్స్ ఇలా వాడుతూ ఉంటాము. అసలు ధ్యానం చేయండి, మీకు ఏ ప్రాబ్లం ఉన్నా దాని మీద సంకల్పం పెట్టుకొని ధ్యానం చేయండి. ఒక 21 రోజు, 41 రోజు ధ్యానం చేయండి. ఆ ప్రాబ్లం క్లియర్ అవ్వకపోతే అడగండి. అసలు ఎటువంటిదన్నా, ఎనీ క్యాన్సర్ కానీ, బీపీలు కానీ, షుగర్లు కానీ, ఎనీ హెల్త్ ఇష్యూస్ అయినా సరే, ఆరోగ్య సమస్యలైనా, ఆర్థిక సమస్యలైనా అందరికీ ఉంటాయి, ఏవేవో ఉంటాయి. కాకపోతే సంకల్పం పెట్టుకొని మీరు ఒక క్రమంగా చేస్తే అన్నీ దక్కుతాయి, మీకు అన్నీ దొరుకుతాయి. అంత గొప్పది జ్ఞానం. ఎంత సులువైన పద్ధతిలో అన్ని చాలా రకాల ధ్యానాలు ఉన్నాయి. అన్నీ కూడా మనకంటే శాస్త్రవేత్తలే అన్ని పరీక్షలు చేసి కూడాను అన్ని ధ్యానాల కంటే కూడాను పత్రిజీ గారి ధ్యానం చాలా గొప్పది అని చెప్పారు. కాబట్టి తప్పకుండా మీరందరూ కూడా ధ్యానం చేసి మాలా అనుభవాలు పొందాలని మాకు ఆశ. మేమేంది ఇన్ని రోజులు బట్టి చేశాం కదా, కాబట్టి ఈ ధ్యానాన్ని అందరికీ అందియాలని ప్రతి ఇంటికి వెళ్ళి, మా ఆక్స్ఫర్డ్లో అయితే ప్రతి ఇంటికి, ప్రతి అపార్ట్మెంట్కి వెళ్ళి బొట్టు పెట్టి చెప్పి అందరినీ ధ్యానానికి పిలిచాము. ఆ ప్రతి చోట కూడా పెడుతూనే ఉన్నాము. మేము పొందిన లాభాలు మీరు కూడా పొందాలి అని చెప్పని ఇప్పుడు స్కూలుల్లో, హాస్పిటల్స్లో కూడాను ఈ ధ్యానంకి సమయాన్ని కేటాయిస్తున్నారు. అదేవిధంగా మీరు కూడాను ధ్యానం మీరు నేర్చుకొని మీ పక్క వాళ్ళకు కూడా చెప్పి, అపార్ట్మెంట్లో ఇప్పుడు ఎంత చాలా మంది ఉంటారు, చాలా కొద్ది మందే వచ్చినట్టున్నారు. కొంచెం మీరు కూడా ఎంకరేజ్ చేసి ఆ జ్ఞానాన్ని అందరికీ అందించి అందరం పొందితే లోక కళ్యాణం, విశ్వ కళ్యాణం జరుగుతుంది. Okay, thank you.